ఫార్మాకో విజిలెన్స్ మందుల వాడకంపై అవగాహన కలిగించేందుకు narasaraopet పట్టణంలో ఫార్మసీ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. మందుల వాడకంపై అవగాహన లేని పక్షంలో కలిగే ప్రమాదాలను గుర్తించడం కష్టమవుతుందని pharmacy college principal Prasadarao, dean Parimala తెలిపారు. అందువల్ల ప్రజలు మందుల వాడకంపై అవగాహన పెంచుకోవాలని కోరారు.
Say no to pharmacovigilance. Pharmacovigilance. మన ఆరోగ్యం, మన ఆరోగ్యం. Say no to pharmacovigilance. Pharmacovigilance.
ఈరోజు ఈరోజు మేమందరం ఫార్మకోవిజిలెన్స్ గొప్ప ఈరోజు మేమందరం ఫార్మకోవిజిలెన్స్ గొప్పతనం గురించి, ఆ మందులు ఎలా వాడాలి దాని గురించి మేము ఈ ర్యాలీ చేస్తున్నాము. ఫార్మసీ తరపున పంతొమ్మిది మేమందరం కలిసి ఈరోజు స్టూడెంట్స్ అందరూ కామెడీ మనం కలిసి ర్యాలీ చేస్తాం. ఇక్కడ పాంప్లెట్స్ పంచుతూ జనాలకి మందులు ఎలా వాడాలి, వాటి వల్ల వచ్చే దుష్ప్రభావాలు ఏంటి, ఆ వాటి గురించి మనం ఎలా నయం చేసుకోవాలి, ఎక్కడైనా కలవాలి, ఏ మందులు వాడుకోవాలి, ఎలాంటి మందులు వాడకూడదు అన్న విషయంపై మనము ఇలా ర్యాలీ చేస్తున్నాము. ఇలా జనాలందరికీ అర్థమయ్యే విధంగా మేము చేస్తున్నాము. స్లోగన్స్ అది సే నో టు పాలీఫార్మసీ అంటే ఒకే నాలుగు రకాల మందులు ఒకేసారి వాడకుండా చూ చూసుకోవాలి. మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి. ఫార్మకో విజిలెన్స్ మనందరి బాధ్యత.
నా పేరు పరిమళ అండి. మేము సిద్ధార్థ ఫార్మసీ కాలేజ్ నుంచి ఇలా ర్యాలీ చేస్తున్నాము. ఈరోజు ఫార్మకో విజిలెన్స్ అవేర్నెస్ వీక్లో భాగంగా పదిహేడవ తారీఖు నుంచి ఇరవై మూడవ తారీఖు వరకు జరుగుతున్న ఈ కార్యక్రమంలో ఈరోజు ఆఖరి రోజు. అందుకని మందుల విష ప్రభావాలపై పిల్లలందరూ, మా స్టూడెంట్స్ అందరూ కలిసి మేము ఒక అవేర్నెస్ ర్యాలీ లాగా కండక్ట్ చేశామండి. ఈ ర్యాలీ ఓల్డ్ గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నుంచి ఇలా మన అరవింద్ బాబు గారి హాస్పిటల్ వరకు ఈ మార్గం మధ్యలో పాంప్లెట్స్ పంచుకుంటూ, స్లోగన్స్ చెప్పుకుంటూ మేము, మా పిల్లలు, మా స్టూడెంట్స్ అందరూ కలిసి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా సూపరింటెండెంట్ మంత్రి నాయక్ గారు ఈ కార్యక్రమాన్ని అక్కడ స్టార్ట్ చేశారు. ఈ- ఈ కాలేజీ యాజమాన్యం ఇది చేయడానికి మాకు అనుమతి ఇచ్చారు ఈరోజు.